నీకే నమ్మకం ఎట్లా?
నాకు అన్ని నమ్మకమే.
ఈడే ఉన్నాడు కదా.
ఈడే నడిచి వస్తాడు కదా, ఆడి ఇట్లా చేతుల మీద ఎత్తుకొచ్చుకోవటమే, ఇప్పుడు నడిచి వస్తాడు కదా.
ఇది వస్తుంది.
ఇప్పుడు నేను ఆడి బిడ కొన్ని ఆడి బిడ, అది నమ్మకమే.
ఏంది?
ఆ లోన్ నమ్మకమే. నిన్ను తేలు కుట్టిదా నీళ్ళు కడుతున్నాను, నన్ను ఏమనుకుంటే తల్లి నాకు నీ తేలు నొప్పి లేకుండా ఉండాలా, నాకు ఏమంటే నీళ్ళు కట్టాలా ముందు తల్లాలా నీళ్ళు కట్టకి అట్లే కడితే ఏం కాదు నాకు. ఇంకా 12 గంటలు కూడా ఏమేం లేదు.
మలిచింది కానీ మలిచింది లేదు, మరి అందరు మలిచారు, మరి మలిచిందిలే. నువ్వు ఎట్లా చేయమ్మా మా చేతనాన్ని కట్టి పెడతామంటే అదంతకాదు మల్లె పువ్వు మలిచినట్టు మలిచా.
ఎవరు లేదు ఇప్పుడు మా ఆ సీన్ లెక్క ఆ బెల్లు లేదు, ఆ బెల్లు లేదు. ఇంకా ముందు వేసిన వాటి మా బాగున్నది.
సరే, ఇద్దరికి ఆరోగ్యం బాగా రేపు బాగా అయితే రేపు చూపించుకో, రేపు బాగా అవుతుంది. ఏమి నన్ను మారిపోయినా
నమ్మినాక ఇంకేమి నిన్న నన్ను తేలుకుంటా దాంట్లో అంటూ కూడా ఫస్ట్ 2 ఏళ్ళు బాయా 3 ఏళ్ళు ఉంటే ఇంకా నీవు పోయిన 4 లక్షలు వచ్చా, నీకు 6 లక్షలు వచ్చా, రిచినులకి 2 లక్షన్నర వచ్చా.
అది కాదు. పండు గురించి
ఇప్పుడు ఇంట్లో ఇంకా అంత టాపేసానే ఇప్పుడు అంత ఇబ్బంది.
ఈసారి పంట చెప్తానా నీకు? ఏమి పండు పడినా నన్ను అడుగు, జరిగి అనుకో నిన్ను పట్టుకుంటా.
చెప్పేవు అప్పుడే నాకు, చెప్పేవు నాకు అప్పుడే చెప్పేవే, చెప్పేవు అప్పుడే 14 లక్షలు వస్తాయి నీకని చెప్పేవే,
నీకు ఆరోగ్యం చేస్తే 14 లక్షలు చూపిస్తా, చూపించి చేసి చూపిస్తా.
చెప్పేవు అప్పుడే.
ముందు నీ ఆరోగ్యం బాగా చేసుకో.
అట్లే.
నీ పాప ఆరోగ్యం, నీ అమ్మ భార్య ఆరోగ్యం, మీరిద్దరు చూపించుకో, రేపు బాగా అవుతుంది.
అట్లే.
ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చింది. మరి మాకు 16 లక్షలు రావాలా వేరే చోట. అది ఇప్పుడు 8 లక్షల వరకు ఇస్తున్నారు. 8 లక్షల వరకు ఇస్తున్నారు.
నేను అబద్ధం చెప్పినా నీకు అన్ని రావు, కొన్ని వస్తాయి.
కొన్ని వస్తాయి.
ఆ అబద్ధం ఎందుకు చెప్పినా?
అవునవును.
నువ్వు 16 లక్షలు రావు, కొన్ని వస్తాయి నీకు చెప్పిన అబద్ధం.
చెప్పినారు చెప్పినారు.
ఏం చెప్పినా?
కొన్ని వస్తాయి డబ్బులు, అవే ఇప్పిస్తా అని చెప్పి.
అన్ని రావన్నా ఆ పొద్దున చెప్పినా నీకు వస్తున్నాయి.
అవునవును. అవును.
నేను అబద్ధం నేను 16 లక్షలు నీకు అన్ని కొన్ని వచ్చాయి చెప్పినా అబద్ధం.
లేదు లేదు లేదు. అవును.
ఆ చెప్పినా కొన్ని వస్తున్నాయి ఇప్పుడు
అవును.
అంతే. ఇంకా ఉద్యోగం అయిందా?
ఉద్యోగం.
ఎక్కడైంది?
హైదరాబాద్.
ఎంత నెలకి?
81,000.
అప్పుడు మాట ఇచ్చింది
ఇచ్చింది.
1,40,000 అయితే వస్తున్నాయి నీకు. 1,40,000 చేసి చూపిస్తా. 1,40,000,
మాట్లాడక్కడా.
1,40,000 చేసి చూపిస్తా. ఆ పొద్దు ఏం కూతు కూర్చున్నాను, 80,000 తేవంటే 80,000 తేవ వచ్చేసింది.
వచ్చింది. అసలు ఎన్నో కష్టాలు పడి వచ్చినాకనే వచ్చింది. అది కూడా ఎంతో సమస్య, ఎన్నో డబ్బులు అడిగినారు, కానీ ఇక్కడికి వచ్చి మొక్కున్నాక ఆ డబ్బులు కూడా అడగలేదు.
ఏమే నీకు మాట ఇచ్చినాను, జాబ్ వచ్చింది, 8 లక్షలు వస్తున్నాయి.
అవును, వస్తున్నాయి, వస్తున్నాయి.
జాబ్ వచ్చి చెల్లిస్తాను.
చెల్లిస్తాను, చెల్లిస్తాను. ఇంకొకటి ఉంది, అదైనా రెండిట్లకే మొక్కు ఏంటి.
ఈ కూలి ఫస్ట్ చెల్లింది.
అవును.
మీ పని బాగా జరగాలంటే ఈ కూలి చెల్లింది.
సరే.
మళ్ళా మళ్ళా చెల్లి వంగాలనుకుంటే చెల్లి, నేను చెల్లి చెల్లింది.
లేదు లేదు, చెల్లిస్తాను. నెక్స్ట్ వారం.
ఏంది ఏందో
నాలుగో నెల. ఆల్రెడీ నువ్వు మగ పిల్లడు పుట్టాడన్నావు. నిన్న స్కానింగ్ చేస్తే కొంచెం అటు ఇటు 50% అన్నారు.
నువ్వేం భయపడద్దు, నేను ఇచ్చిన సంతానానికి నీకు ఆవిడ జాబ్ ఇస్తాను, కొంచెం డబ్బులు చెప్తే నీకు సంతానం ఇస్తే మాట ఇచ్చిన వద్దు.
అవునా?
నీకు జాబ్ వచ్చింది, డబ్బులు వస్తున్నాయి, సంతానం ఇస్తే సంతానం నిలబడి నీకు. ఇప్పుడు నా నీళ్ళు
అవునవును, అవునా, అవునవ్వ.
ఫస్ట్ నమ్మలే, ఫస్ట్ దూరం ఉన్నావు.
అస్సలు నమ్మలే, నిలబెట్టించినాడు ఒక రోజల్లా నిలబడే ఇను ఈయన అని
ఒకరోజు బాగా కూర్చోబెట్టి ఏమేమి చేసి చూపించి అప్పుడు వాడిని కిందకేసుకుంటే
కిందికి వేసుకున్నాడు. మళ్ళా యా దేవునికి మొక్కుకోండి, మళ్ళీ ఎమ్మకి మొక్కుకొని ఇక్కడ దేవర చేసి
వాడు కేసు కుట్టుకొచ్చింది.
కేసుకొచ్చిండే సంపల్ల.
కంపలండి
ఇది మా స్థలంలోనే పోటీకి వచ్చి రాజకీయ నాయకుల్లో కొట్లాడినా. మా స్థలమే పెండింగ్ ఉంటే వాళ్ళందరూ కొట్లాడుకొచ్చి వాడిని ఎట్లా లేపల్లా లేపల్లా అని చూస్తున్నారు. అందరూ 5 మంది ముత్యాలు నిలబెట్టి నీ పసుపు కుంకుమ నేను నిలబెడతానని నిలబెట్టించినాడు.
5 మంది పసుపుతో పట్టించిన
పెట్టించినాడు, నిలబెట్టించినాడు నన్ను.
వాడిని వాళ్ళు చంపాలంటే 5 మంది ముత్యాలతో పసుపు కుంకుమ పట్టించి
వాళ్ళంతకు వాళ్ళే మళ్ళీ మెత్తగైపోయినారు రాజకీయ నాయకులే.
యూట్యూబ్లో చూస్తాను అవన్నీ చూస్తూనే ఉంటాను.
మళ్ళీ మెత్తగైపోయినారు.
5 మంది ముత్యాలు
ఇంకా వాళ్ళంతకు వాళ్ళే మెత్తగైపోయినారు. మళ్ళా వాడిని లేచి చంపుతాం పొడతాం అన్నలు
చూడే నీ పసుపు కుంకుమ నిలబెట్టినా, నీ కొడుకునిచ్చిన, ఇప్పుడు కోర్టు కేసు గురించి నువ్వు చెప్పు, నేను చెప్పాలా?
ఇచ్చినావు. కేసు ఉంది ఇప్పుడు.
నువ్వు చెప్తే కాదు, ఆ కేసు నేను చెప్పాలా?
అవును, చెప్పు.
నువ్వు చెప్తే నువ్వు చెప్పకూడదు. ఇప్పుడు కోర్టు కేసు గురించి వచ్చినప్పుడు
ఆడపిల్లలకు దక్కనీయకూడదు అని పెదనాయన కొడుకులు ఇంకా బంధు ఇద్దరు వేసినారు కోర్టుకు. ఇద్దరులో ఉంది 5 ఎకరాల భూమి, ముగ్గురు ఆడపిల్లలకి ఇద్దరు వేసినారు కోర్టుకి. అది రానియకూడదు, వీళ్ళకి పోకూడదు అని. నేను వస్తాది అని అమ్మాయిని నమ్ముకున్నా.
ఆ భూమి ఎక్కడ పోదు, నీకే వస్తుంది.
నా భూమి నాకే, ఎక్కడ పోదు.
ఆ భూమి ఎక్కడ పోదు, ఆ భూమి అయినా నాకు ఎక్కువ ఇస్తావా?
దేవరు అప్పుడు చేసినట్టు చేస్తా, బాణం వెళ్తా, అప్పుడు చేసినట్లే వెళ్తా, వెళ్తా.
అబ్బా అబ్బా మనం వెళ్తావైతే
సంతానం ఏంటమ్మా?
మరి ఇస్తే నా పేరు పెడతావు,
నీ పేరే పెడతాము,
పెడతాంలే స్వామి.
మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకునేదాన్ని కాదు.
లేదు లేదు,
నీ పేరే పెడతాము స్వామి, నీ పేరే పెడతాము.
నీ పేరే పెడతాంలే.
ఇచ్చినా కాబట్టి ఒప్పుకునేదాన్ని కాదు. మళ్ళా
లేదు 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 స్వామి,
నీ డేట్ సరిగ్గా కాదు, అది కానీ డేట్ వెనక ముందు అవుతుంది.
కాదు స్వామి, అవుతుంది.
ఆ డేట్ మీకు ముందు ఇస్తాయా?
దొరుకుతాయి స్వామి.
దొరుకుతాయి స్వామి.
ఊరు డేట్ ఏముందో రావాలా.
సరే స్వామి,
ఓ 9 రోజులు డేట్, మన డేట్ ఎక్కువైంది. మళ్ళా ముత్యాలు చార్జ్ ఆగే డేట్ ఎక్కువైంది, నన్ను కొట్టుకోవద్దు మళ్ళా.
అనుకోంలే స్వామి.
ముత్యాలు చార్జ్ ఆగితే డేట్ ఎక్కువ మళ్ళీ నన్ను కొట్టుకున్నావు.
అంటే నిరుగుడు పోగొట్టేకి మళ్ళీ ఆ ఎవరు చెడున్నా పోగొట్టేకి
సరే స్వామి.
అందుకు.
కానీ కొద్దిగానే వచ్చినారులే. సకనక రండి, మీరు అయిపోయిందే చూపియండి.
స్వామి, నీ మీద నాకు నమ్మకం ఫుల్ ఉంది స్వామి.
ఎట్లా?
ఎట్లా అంటే కనుక ఈయనకి పుట్టుదలతోనే వచ్చినాయి జాండీస్. టెస్టులు అన్నీ విపరీతంగా చేశారు. ఇంత బుక్ అయింది టెస్టుల పేపర్లే, కానీ అది పోలేదు.
మా పుట్టగా చూడంత.
లాస్ట్ టెస్టులో లివర్ ప్రాబ్లం అని వచ్చింది. దానికి 20 లక్షలు డబ్బులు కావాలన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక సిరప్ ఇచ్చారు. ఆ సిరప్ వాడుతా ఉన్న రోజులు అట్టనే ఉంటుంది, అంటే బాగానే ఉంటుంది. వాడుకోకుండా అంటే కళ్ళు విపరీతంగా పచ్చంగా వచ్చాయి. నేను మా అత్తాల ఊర్లో ఒకరు వచ్చారని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు తులసి ఆకు, కర్పూరము రేతి దంచి పట్టేయమన్నావు. పొద్దున్న లేచి ఒక తులసి ఆకు మేకపాలు తాపమన్నావు. అవి చేశాను స్వామి. కానీ వాని కళ్ళు మధ్యలో విపరీతంగా వచ్చాయి. అందరూ భయపడిచ్చారు, వానికి బాగా కళ్ళు ఎక్కువైనాయి, చూపి చూపి అని. కానీ నేను నిన్నే నమ్ముకునే స్వామి, ఎవ్వరు చెప్పినా అస్సలు వినలే.
ఇప్పుడు నీకు మార్పు ఉందా లేదా?
మార్పు నేను అప్పుడే చూశాను స్వామి. విపరీతంగా వచ్చినప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని తలుచుకున్నాను, అవి తగ్గిపోయినాయి. తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెకప్ కూడా చేపించలేదు. నీ మీద నమ్మకంతోనే వచ్చినా. ఇప్పుడు కూడా నీ మీద నమ్మకంతోనే వచ్చినా, చెకప్ కూడా ఏం చేపించలేదు. కాకపోతే ఇంకా కొంచెం ఉన్నాయి స్వామి.
ఏమి కాదు, మేకపాలు కంటి ఉండు, మేక అది కూడా పోతాయి. డైలీ అప్పుడప్పుడు ఒక 20 రోజు గ్యాప్ గ్యాప్ ఇచ్చి
రోజు మార్చి రోజు మేకపాలు కంట్లో పిండాల.
మేకపాలు పిండు, ఆ కన్ను ఏం లేకుండా పోతాయి.
కానీ ఇదైతే కనుక పోయింది కదా స్వామి.
అది పోయినట్లే.
సరేలే స్వామి,
నువ్వు మళ్ళీ చెక్కగా పో.
నేను పోలే, నేను అస్సలు నేను
చెకప్ చేపి ఒకసారి.
అంటే నువ్వు నా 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 నీకు మార్పు కానొస్తుంది లేదా?
పోలే స్వామి. నిన్ను నమ్ముకొని నేను నిలబడిపోయినట్నే. ఇంకా మా భార్య కూడా కనపచ్చండి స్వామి. అందుకే నేను చూసాను స్వామి కళ్ళారు విపరీతంగా.
నీకెంత కనపడుతుంది?
నేను అసలు హాస్పిటల్ కాడికి మా భార్య ప్రెగ్నెంట్ అయితే చూపినికి పోతే వాళ్ళందరూ భయపడిచ్చారు నన్ను. ఏ విపరీతంగా ఉన్నాయి, నువ్వు ఇన్ని తొందరగా చూపి చూపి అన్నారు. కానీ నా నమ్మకం మీరే స్వామి. ఎవ్వరు చెప్పినా వినలే. నా భార్య కూడా చెప్పింది లాస్ట్కు, మందు వేద్దాము మనం ఇంతకుముందు హైదరాబాద్కు తీసుకొని పోయి వచ్చిన మందు వేద్దాము అని చెప్పినా కూడా నేను వినలే. నిన్నే నమ్ముకున్నా. నేను ముత్యాలమ్మ తల్లింది కాపాడుతాది, నువ్వు అన్నీ మర్చిపో అని చెప్పిన నా భార్య కూడా చెప్పినా ముక్కునే
సరే, ఇప్పుడు మీకు ఎంత కనపడుతుంది?
బాగుంది స్వామి. ఆ నమ్మకంతోనే వచ్చినా నేను.
ఇప్పుడు మీకు బాగా కనపడుతుంటే చెప్పు, లేకుంటే లేదు.
కనపచ్చండి స్వామి, కళ్ళారా నేను చూసినాను కాబట్టి స్వామి చెప్తాను. ఫుల్లు అస్సలు ఎంత అంటే గుడ్డు మొత్తం ఏమీ లేదు, ఫుల్లు ఎల్లో అయిపోయింది. మధ్యలోకి ఒక 15 రోజులు 20 రోజుల తర్వాతకి రుద్దుతానే ఉన్నా. 20 రోజుల తర్వాతకి ఫుల్ ఎల్లో అయితే నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఆ స్వామి నాకు చేర్చాదనే ధైర్యంతోనే ఉన్నాను. తెల్లవారి నాకు ఆ నమ్మకం కలిగింది.
నీకేం లేదు, 20 రోజులు మేకపాలు చెయ్యి, ఆ రోజు మాకు చెయ్యి, ఆ కంట్లో ఏం లేకుండా పోతుంది.
రోజు మార్చి రోజు.
నువ్వు ఏం ముక్కున్నావో నాకు చెల్లించు.
అవి ఖచ్చితంగా తెచ్చి ఇచ్చాను స్వామి.
నీకు జరిగినాక అయిపోయినాక నాకు లేదు అయినాక నాకు కూలి నాకు ఇచ్చే, నేను చేసినాక ఉండను, ముందు కూలి మాకు అవసరం లేదు, చేసినాక నిలబడను,
ఇస్తా స్వామి, ఖచ్చితంగా స్వామి. ఇప్పుడు కూడా నేను వచ్చాను మిమ్మల్ని అడిగితే అవసరమే లేదు, పక్కన పెట్టమని స్వామి.
మాకు వద్దు, మాకు జరిగితే కూలి లేకుండా వద్దు.
అంతేలేదు అంతేలేదు స్వామి.
ఏ చిలక జరిగితే కూలి తీసుకోవాలా, లేకుండా తీసుకోకూడదు.
అంతే
స్వామి రెండు రెండు సుక్కలు ఏమంటావా? ఈ ఊళ్ళో రెండు అవలా?
మేక దగ్గర పిండిచ్చు, లేక శుక్రమంది సీసాల పిండికి కంటికిచ్చు, శుక్రమంది సీసాల పిండిచ్చుకురా బాబు, లేకపోతే అటు లేకుంటే మేక కడతాను.
మేకాడు కాదు స్వామి, పిండించుకొని వచ్చి కంట్లో ఇడుచాను.
ఆ శుక్రమంది మళ్ళీ ఏరే సీసా పెట్టదు అంటే శుక్రమందితో దాంట్లో పిండించుకోండి.
చుక్కల మంది ఇడుతాను లేదా కంట్లో ఆ డబ్బాలు పిడిపించుకొని దాంట్లోకి
మళ్ళీ ఏరే దాన్ని వేయకూడదు, మా కండు పని ఏ డబ్బా డబ్బులు వేయకూడదు. ఏ కన్నంటే ఏమనుకున్నావు?
అందుకే స్వామి మిమ్మల్ని అడిగేది వివరంగా.
కన్నంటే ఏమనుకున్నావు?
అంతే, లేకపోతే గ్లాసులోనే విండించుకొచ్చేయి.
నా శుక్రమంది సీసా తెచ్చుకో పోవాలన్నా ఎవరినా
నాది ప్రొద్దుటూరు పక్కన పల్లె, కాకిరేని పల్లె.
నీకు నమ్మకం
నేను యూట్యూబ్లో చూశాను. తర్వాత మా అత్తాల ఊర్లో నువ్వు వాళ్ళది పొలము పంచాయతీ ఉంటే తెంచినావు, డబ్బులు వాళ్ళు రిటర్న్ ఇవ్వాలి, వాళ్ళే ఇచ్చి అది తెంచామంట స్వామి. ఆ నమ్మకంతో వచ్చాను. నా పని కూడా నేను కల్లారా చూస్తున్నాను.
భూమి భూమి ఎట్లా
భూమి వాళ్ళది పంచాయతీలో ఉన్నదంట.
కొట్టడానికి చూడదా
డబ్బులు ఇచ్చే కానీ రాబియం అనేటోళ్ళు వాళ్ళే డబ్బులు ఇచ్చి ఆ భూమి రాపిచ్చారంట.
భూమి వాళ్ళే డబ్బులు ఇచ్చి
ఆ భూమి రాపిచ్చారంట స్వామి.
నీ దగ్గరికి వచ్చినాక అంత మారుతుంది వాళ్ళు.
నేను మాయలాడతాను, నేను సన్నబడి
లేదు స్వామి, నువ్వు ఖచ్చితంగా తల్లివి, నువ్వు అందరికీ మేలు తెచ్చానే ఉండవు. నేను నా కల్లారా నా కొడుకుదే నేను చూశాను స్వామి.
20 కూడా చేయండి. ఆ పాపతో దాసంగ పది అన్ని గుళ్ళో దాసంగ మధ్య పెడతాం అనుకోండి, మళ్ళీ చెక్కపోండి. ఒక 20 కూడా చేయండి. నువ్వు నన్ను నమ్మినాక మీకు మేలేనా?
మేలే మేలే.
ఆ మేలైంది కాబట్టి మళ్ళీ జ్వరం అని పోయింటే ఎంబడే వాళ్ళు టెస్ట్ చేసి ఇవన్నీ చెప్పారు.
ఇప్పుడు పసిరికలు అయినాయి.
బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నేను పట్టుకోలేనులేమ్మా.
నువ్వు మాట్లాడలేవు.
అదే మల్లెపూలు చూపించమంటేనే జ్వరం తగ్గింది.
జ్వరం తగ్గింది, పసిరికలు తగ్గినాయి.
కానీ మళ్ళీ వాళ్ళు అన్ని రిపోర్ట్లు చూసి నెల నెల మార్చాలంటున్నారు.
చేసింది.
అప్పుడు మల్లెపూలు మోసం చాలా సీరియస్ ఉందా? చాలా సీరియస్ ఉంది. మల్లెపూలు పెట్టినాక అప్పుడు కడకు వచ్చింది.
తగ్గింది ఇంకా బాగా జరిగింది జరిగింది.
నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదు చెప్పు.
జరిగింది కాబట్టి డిశ్చార్జ్ అవుతానే వచ్చినా.
బాగా ఆడిపోయింది అప్పుడు, బాగా ఆడిపోయింది.
నిన్న హాస్పిటల్ నుంచి వచ్చినా, వీడికి వచ్చినా ఈరోజు.
ఆడిపోయింది.
హాస్పిటల్ చాలా సీరియస్ ఉంది. ఆ మల్లెపూలు పెట్టి అయ్యా కదా 10 గంటల పైన అయింది. అయ్యా మనకులు ఆడ చెప్తాయి.
ఏడదొక ఇనాకోయన్స్ నుండి తీసుకొచ్చినాము. ఇనాకోయన్ పెట్టిండ్రే హాస్పిటల్ కాడ.
హాస్పిటల్ కింద.
ఆ ఇనాకోయన్స్ తెచ్చి మూసి చూసినాం.
అప్పుడు ఆ మనుపులు కూడా అప్పుడు నిగ్రహమైంది.
బాగా నిద్రపోయింది, పగలీడకు బాగా ఆడుకోయింది.
పోసిస్తాం బాగా మంచిగా బాగా చెట్టు కింద కూర్చొని పెట్టండి. ఈ బాబు బాగా అయితేనమ్మా ఏమని మొక్కోండి. మీ పూర్తి బాగా అయినాక రండి. ఈ పూలు బాగా వచ్చింది. దీంట్లో ఒక శక్తి పోసిన.
జరిగింది కాబట్టి అమ్మాయి వచ్చినాము.
ఏం జరిగింది?
క్యాన్సర్ గురించి వచ్చేసి ఆపరేషన్ అది
బాగా అయింది.
ఏంటి?
క్యాన్సర్ గురించి
క్యాన్సర్, అది క్యాన్సర్ గడ్డ ఉంటే ఆపరేషన్ చేసుకొని బాగా అయింది స్వామి.
చేపించేసి ఏమి ఇబ్బంది ఏం లేదండి. ఇబ్బంది లేకుండా చేపించేసినాము. ఇబ్బంది ఏదో చెప్పినాము, వ్యాపారపు అది తిక్కమని చెప్పినాము, తిక్కేసినాము.
అదే తులసి ఆకు ఆకు
కొంచెం బాగా అవుతుంది, పర్లేదు దేవుని
బాగా అయింది, బాగా అవుతుంది.
నాకు బాగా అవుతా ఉంది ఇంకా కొద్దిగా
తులసాకు ఉండకపోవడం బాగైంది.
అవుతా ఉంది, ఇంకా అన్నం సరిగ్గా పోలే.
దేవుని
అంత పోతుంది. ఈసారి అన్నం పోవాలంటే ఆ పోత పను
ఆకు తినమంటున్నారు, ఆయాసం వస్తుంది, అది కానీ కొంచెం తగ్గుతూ ఉంది. ఇంకా తింటే తగ్గితే నేను బాగా అయితే వాళ్ళకి నేను ఇచ్చేది ఇచ్చేసేయాల నేను అనుకోలేదు.
మీకు అన్ని జరుగుతాయా అమ్మ? మాకు అన్ని జరుగుతాయి. ఒడిగి మొత్తం ముక్కు దీపాన్ని పెట్టి ముక్కు మీకు చేతి తిప్పుతా.
సంతోషం. ఈ పాపకి కాలు రాకుండా ఆపరేషన్ చేయించినా కాలు
ఆపరేషన్ చేపించినాం స్వామి,
మనవరాలు
రాలేదు.
చేపించినాము.
కూర్చో.
కూర్చో, కాలు రాకుండా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
అన్నట్లా.
ఏం చేస్తామంటే ఈ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినారు ఆపరేషన్ చేసి ఆంజనేయ బాధ చెప్తాను.
సార్.
లెక్క ఎన్ని మాట చెప్పినా కూడా బండ్లు ఎక్క ఏ ఎక్కండి.
సరే అమ్మా.
మీరు పూర్తి బాగైనాక ఆంజనేయ పాదరక్షణ బాగైనాక
సంతోషం, సంతోషం సార్.
40 ప్రజలకు తొలిచాక తలపకు
ఓకే స్వామి, ఓకే.
తులసాకు తమలపాకు ఉంట కర్పూరం శివుని మీద పెడతానులే బిలుగు పిసినాకు.
ఉండు
తెలుసు.
ఆ శివుని మీద ఈ శివలింగం పెట్టి నువ్వు బాగా శివుడు సోమవారం కూరలు తినకూడదు. ఎప్పుడైనా బాగైనాక సోమవారం కూరలు తినకూడదు.
లేదు లేదు,
ఇది గుర్తుపెట్టుకో.
సరే సరే.
ఆ శివుడు కావాల్సింది బాగైనాక అంటే 9 సోమవారం పోయి.